ఈ చివరి రోజున స్నానం అయ్యాక యుగధర్మాల గురించి తెలుసుకోవాలని వేదవ్యాసుడు అన్నాడు. అందుకే ఈరోజు కూడా ప్రొద్దుటే లేచి భగవన్నామ సంకీర్తనం చేసుకుంటూ అనంతరం పవిత్ర కార్తీక స్నానం చేసి యథాశక్తిగా ముందు గణేశుని పూజించండి. ఆపై ఈశ్వరుణ్ణి, శ్రీహరిని అభేదం పాటిస్తూ బిల్వపత్రాలతో, తులసీదళాలతో పూజించండి. శివుడికి ఈ పూట భస్మాభిషేకం చేయండి. అలా విభూతితో శివుణ్ణి అభిషేకించి దాన్ని కొంత నుదుట ధరించి మిగతా పది మందికి ప్రసాదంగా ఇవ్వండి, లేదా నిత్యం మీరు కూడా ధరించండి. భస్మం ఐశ్వర్యం ఇస్తుంది. భస్మ మహిమ ఇంతింతని చెప్పలేమని శాస్త్రం చెబుతున్నది. అందుకే మన అదృష్టవశాత్తు విభూతి దొరికితే అటువంటి విభూతితో, అది కూడా హోమగుండం నుంచి తీసిన పవిత్ర విభూతితో శివుడికి అభిషేకం చేయండి. ఈ ఇరవై తొమ్మిది రోజులు, ఇవాళ ముప్పై రోజు కదా, ఇరవై తొమ్మిది రోజుల పాటు రోజు బిల్వపత్రాలతో శివుడిని పూజించిన వాళ్ళు ఉంటారే, వాళ్ళు ఏ రోజుకా రోజు ఆ బిల్వపత్రాలు తీసి పక్కన పెట్టి ఎండబెట్టి ఆఖరు రోజున ఈ ముప్పైవ దివసం బిల్వపత్రాలతో పాటుగా అన్నీ కలిపి ఎండాక హోమగుండలు వేస్తే, అంటే వాటిని హోమానికి వాడితే వారికి అపూర్వమైనటువంటి ఐశ్వర్యం లభిస్తుందిట, శివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శివుడు అటువంటి వాడిని దగ్గరికి తీసుకుంటాడని శాస్త్రం. అందుకే పూర్వకాలంలో ఈ కార్తీక మాసంలో శివుని యొక్క పూజకి, అభిషేకానికి వాడినటువంటి ఈ బిల్వపత్రాలన్నీ ఆఖరణ ఎండాక హోమానికి వాడేవారు. ఆ హోమంలో ఆహుతి అయిపోయాక వచ్చే భస్మం ఉందే, దాన్ని విభూతిగా ధరించిన వారంతా కూడా ఇహలోకంలో సంపదలు పొందారు, శరీరం విడిచిపెట్టాక శాశ్వత కైవల్యము పొందారు.